దేశవ్యాప్తంగా వైద్యులు కల్కత్తా ఘటనను నిరసిస్తూ చేపట్టిన ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా శ్రీకాళహస్తిలోని ఏరియా హాస్పిటల్లో వైద్యులు నిరసన ధర్నా చేపట్టారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ డాక్టర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో వైద్యులు, వైద్య సిబ్బంది ఓపీ సేవలను బహిష్కరించి ఆందోళన చేపట్టారు. We want justice, వైద్యులకు రక్షణ కల్పించాలి, బాధితురాలికి న్యాయం చేయాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఏరియా హాస్పిటల్ ఆవరణలో నిరసన ర్యాలీ నిర్వహించారు. వైద్యులు 2 నిమిషాల పాటు మౌనం పాటించి మృతి చెందిన వైద్యురాలికి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఏరియా హాస్పిటల్ డాక్టర్ విజయలక్ష్మి మణిలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా ధర్నా చేశామని, ఓపీ వైద్య సేవలు బహిష్కరించామని అన్నారు. కలకత్తా లాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో వైద్యులకు రక్షణ లేకుండా పోయిందని వాపోయారు.
అంటే ప్రజలకి ఆరోగ్యాన్ని అందించేవాళ్ళు. అందులోనూ ఆమె నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు తన రూమ్లో తన సెమినార్ రూమ్లో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటన జరగడము ప్రజలకు మరియు మా డాక్టర్లందరూ కూడా చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము దీనికి సంఘీభావంగా మేము ఈ స్ట్రైక్ చేస్తున్నాం. ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి టైంలలో డ్యూటీలు చేసేదానికి డాక్టర్స్ అందరికీ కూడా కొంత భద్రత మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి అమానుషమైన సంఘటనలు జరగకుండా. అందుకని మేము కూడా మన శాసనసభ్యులు గారిని వాళ్ళందరినీ కూడా ప్రత్యేక ఓపీ సేవలు లేవు, అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయి.
యావత్ భారతదేశం అందరూ డాక్టర్లు, స్టాఫ్, పారామెడికల్ అందరూ మెడికల్ సిబ్బందికి సంబంధించి అందరూ స్ట్రైక్ చేయాలని అనుకుంటున్నాము. ఈ రోజు అయితే ఓపీలన్నీ బంద్ చేసాము. ఎమర్జెన్సీ కేసులకైతే ఎటువంటి లోపం లేకుండా అన్ని చూస్తాము. కాకపోతే ఆమెకు, ఆమె కుటుంబానికి న్యాయం జరగాలి.